హలో అందరికీ welcome to Madhavi videos. Dasara పండుగ వచ్చేస్తుంది కదండి. మరి పండగకి ఈజీగా చేసుకోగలిగే ఈ జంతికల్ని క్రిస్పీగా బియ్యపిండిలో కొద్దిగా పుట్నాల పప్పును వేసి చేస్తే చాలా బాగుంటాయండి. మరి క్రిస్పీ జంతికల్ని ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులోకి ఒక గ్లాస్ వరకు నిండుగా పుట్నాల పప్పును తీసుకొని మెత్తని పొడిలా గ్రైండ్ చేసుకొని తీసుకోండి. తర్వాత పిండి కలుపుకోవడానికి ఇలా ఒక పెద్ద గిన్నెని తీసుకొని ఇలా ఒక జల్లెడని పెట్టుకొని ముందుగా గ్రైండ్ చేసుకున్న పుట్నాల పప్పుని జల్లించుకొని తీసుకోండి. ఇలా ఎక్స్ట్రా ఏమైనా ఉంటే దాన్ని తీసేయండి. ఇప్పుడు ఏ గ్లాస్తో అయితే పుట్నాల పప్పును తీసుకున్నామో అదే గ్లాస్తో 4 గ్లాసుల పొడి బియ్య పిండిని వేసుకొని రుచికి తగినంత ఉప్పు వేసుకోండి. నేను తీసుకున్న క్వాంటిటీకి 2 స్పూన్ల ఉప్పు వేసుకున్నాను. తర్వాత 1.5 స్పూన్ల కారం వేసుకోండి. మీరు కారం ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చండి, టేస్ట్ బాగానే ఉంటుంది. తర్వాత వాము వేసుకోండి. వాము అరుగుదలకు మంచిది కదండి, అలాగే ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. తర్వాత 2 స్పూన్ల నువ్వులు కూడా వేసుకోండి. జంతికలు తినేటప్పుడు మధ్య మధ్యలో నువ్వులు తగులుతూ టేస్ట్ బాగుంటుందండి. తర్వాత 2 స్పూన్ల బటర్ని కానీ నెయ్యిని కానీ నూనెని కానీ వేసుకోండి. ఇలా బటర్ వేసి కలుపుకోవడం వలన జంతికలు అనేవి క్రిస్పీగా కరకరలాడుతూ చాలా బాగా వస్తాయండి. ఇప్పుడు ఇవన్నీ కూడా పిండిలో చక్కగా కలిసేలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇలా ఒక గిన్నెను తీసుకోండి. ఇందులోకి ఏ గ్లాస్తో అయితే పిండి కొలుచుకున్నామో అదే గ్లాస్తో 3 గ్లాసుల వరకు నీళ్ళని వేసుకోండి. ఇప్పుడు ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టుకొని మంటను హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ వరకు నీళ్ళని వేడి చేసుకోండి. నీళ్ళు అనేవి గోరువెచ్చగా కాకుండా కాస్త వేడిగా ఉండేలా చూసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని మనం రెడీ చేసుకున్న పిండిలోకి ఈ నీళ్ళని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలండి. నీళ్ళు వేడిగా ఉంటాయి కాబట్టి ఇలా గరిటె సహాయంతో పిండినంతా కలుపుకోవాలి. ఇలా నీళ్ళు అనేవి ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలండి. ముందైతే సగం నీళ్ళనైతే వేసుకున్నాను. ఇలా చేతితో అంతా కలిసేలాగా పిండి కలుపుకొని మూత పెట్టి దీన్ని 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలండి. ఇలా 10 నిమిషాల తర్వాత ఇలా మిగతా నీళ్ళను కూడా వేసుకుంటూ పిండి అంతా కూడా కలుపుకోవాలండి. ఇక్కడ నేను తీసుకున్న 3 గ్లాసుల నీళ్ళైతే సరిగ్గా సరిపోయాయి. ఇలా పిండి అంతా కూడా చక్కగా కలిసేలాగా కలుపుకొని పిండి ముద్దలాగా రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు జంతికాయల గొట్టం తీసుకొని మీకు నచ్చిన సైజు తీసుకోండి. ఇక్కడ నేను ఇలా పెద్ద సైజు అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఈ జంతికల గొట్టానికి కొద్దిగా నూనెను అప్లై చేసుకొని మనం రెడీ చేసుకున్న పిండిని కొద్దిగా ఈ జంతికల గొట్టంలోకి వేసుకొని రెడీగా పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు వేడైన ఆయిల్లోకి మీకు డైరెక్ట్గా వేసుకోవాలంటే వేసుకోవచ్చండి. కానీ నేనైతే ఇలా గరిటె మీద ఒక జంతికలాగా వేసుకొని వేసుకుంటున్నాను. ఇలా ఒకవైపు ఫ్రై అయిన తర్వాత ఇంకో వైపు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకి మంచి కలర్లోకి వస్తాయి. ఇలా ఈ కలర్లోకి వస్తే ఫ్రై అయిపోయినట్టేనండి. ఇంకా మిగతా జంతికలు కూడా ఫ్రై చేసుకొని తీసుకోవడమే. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఇంకా క్రిస్పీగా జంతికలు అయితే రెడీ అయిపోయాయి. మరి మీరు కూడా ఈ దసరా పండగకి ఇలా నేను చెప్పిన ప్రాసెస్లో ఇలా జంతికల్ని చేసుకొని చూడండి. క్రిస్పీగా టేస్టీగా చాలా బాగా వస్తాయండి. మరి ఈరోజు నేను చూపించిన రెసిపీ మీకు నచ్చినట్టయితే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.